నమస్తే అందరికీ. ఈ రోజున గుత్తి వంకాయ కారం చేస్తున్నాను. గుత్తి వంకాయ అంటే అలాగా కాకుండా గుత్తిగా పెద్ద వంకాయలే చేస్తున్నాను. ఇదొక రుచిగా ఉంటుంది. ఇది ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ కూడా కొట్టండి, ఓకేనా? ముందుగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకున్న తర్వాత ఇలాంటి వెడల్పాటి ప్యాన్ తీసుకోండి. ఆ పాత్రలో పోపు పెట్టేసుకొని వంకాయ ముక్కలన్నీ వేసామన్నమాట. నేను అంటే ఫ్రెష్గా ఉన్న వంకాయలు అయితే బాగుంటుంది ఇలాంటి వాటికి. నాలుగు చీలికలు చేసి వేసాను. అలా పొడుగు పొడుగ్గా ఉంచుకొని చక్కగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తిప్పుకుంటూ మనం వేపుకోవాలన్నమాట. ఫస్ట్ మనం కొంచెం హైలో పెట్టేసుకుంటే చక్కగా మొత్తం మగ్గిపోతుంది. ఇంకా తర్వాత మనకి ఇంకా కొంచెం బాగా పైన కూడా బాగా ఫ్రై అవ్వాలనుకుంటే సిమ్లో పెట్టేసి చక్కగా వేపుకుంటే బాగుంటుంది. నిజంగా అండి ఎంత టేస్ట్గా ఉందంటే నాకు నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. అంత మెత్తగా వంకాయలంటే ఇష్టపడిన వాళ్ళు ఉండరు. కొంతమందికి ఎలర్జీలు అని చెప్పేసి హెల్త్ రీత్యా కొంతమంది తినక ఆగిపోతారు. కానీ ఒక్కసారి ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం ఈ స్టైల్. నేను కొంచెం కొబ్బరి కూడా మిక్సీ వేసాను. నేను వెల్లుల్లి కారం వేద్దామని చెప్పేసి అది కొంచెం కారంగా ఉంటుందని చెప్పేసి ఇందులోకి కారం తగ్గటానికి కొంచెం ఎండు కొబ్బరి, కొంచెం శనగపప్పు వేసి, నేను ఇంతకుముందు వెల్లుల్లి కారం చేశాను కదా, ఆ వెల్లుల్లి కారాన్ని వేసుకొని మిక్సీ పెట్టేసుకున్నాను అనమాట. అది వంకాయలు మొత్తం మగ్గిపోయాక మీరు ఇంకా వాటి లోపల కోరాల్సిన అవసరం లేదు, దాన్ని సపరేట్గా వేపాల్సిన అవసరం కూడా లేదు. చక్కగా అలా పొడిని చల్లేసుకొని ఒక రెండు నిమిషాలు మళ్ళీ ఫ్లిప్ చేసుకుంటే సరిపోతుంది. వగలమారి వంకాయ సెగ లేకుండా ఉడుకుతుందంట మా అమ్మ చెప్తారు. అలాగా మెత్తగా ఉడికిపోద్ది అనమాట చక్కగా వెంటనే వంకాయ కూడా. అలా జస్ట్ పొడి వేసుకొని కొంచెం తిప్పేసుకొని ఆ నూనె వేడికి కొంచెం తగిలితే బాగుంటుంది, సరిపోతుంది అనమాట. ఇంకా వేడి వేడిగా మనం ఆస్వాదించడమే. దీనికి తోడు నేను రసం కూడా చేశాను. అది నిన్న మీరు వీడియోలో చూసి ఉన్నారు. ఆ రసం ఇది ఒకరోజు చేశాను అనమాట, బాగుంటుంది. అలాగే మీకు కూడా నచ్చితే దీనికి కాంబినేషన్గా వేరే ఏదన్నా కర్రీ చేసుకున్నప్పుడు ఇలాంటి కారం తక్కువ ఫ్రై బాగుంటుంది అనమాట. ఓకేనా? మీకు నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. చూస్తుంటే చాలా టెంప్టింగ్గా ఉంది. సారీ అండి, నేను ఉప్పు వేసిన క్లిప్పు తీయటం మర్చిపోయాను. వంకాయల మీద లైట్గా కొంచెం సాల్ట్ వేసుకున్నా పర్లేదు, లేదు మీరు మొత్తం కారంలోనే వేసుకున్న ఉప్పు సరిపోతుంది.
వేడి వేడి అన్నం వంకాయ మెత్తగా ఉడికిపోయింది.
బా మెత్తగా వెన్నపూసలా కరిగిపోతుంది నోట్లో పెట్టుకుంటా. ఇలా వంకాయ వంకాయ తినేద్దాం. చాలా బాగుంది. వంకాయ అంటే ఇష్టపడేవాళ్ళు అలా ఒకసారి చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. చాలా మెత్తగా ఉడికిపోయింది, హల్వా హల్వా లాగా. Okay guys, bye.